హైదరాబాద్లో గంటల వ్యవధిలోనే కురిసిన వర్షానికి పలుచోట్ల ట్రాఫిక్ స్తంభించిపోవడంతో అధికార యంత్రాంగం వెంటనే చర్యలు చేపట్టింది. నీట మునిగిన ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్, హైడ్రా సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. వరద నీటిని మోటార్ల సాయంతో తొలగించి కాలువలోకి మళ్లించారు. రోడ్లపై పడిన చెట్లను హైడ్రా సిబ్బంది తొలగించింది. స్వయంగా రంగంలోకి దిగిన హైడ్రా కమిషనర్ షేక్పేట, ఉస్మానియా కాలనీ, గచ్చిబౌలి, కొండాపూర్, కృష్ణానగర్లో పర్యటించారు. రహదారులపై ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా చూడాలని సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ పన్నెండులో మేయర్ విజయలక్ష్మి పర్యటించారు. రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆస్తి, ప్రాణనష్టం జరగకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. వాటర్ లాగింగ్పై ప్రత్యేకంగా దృష్టి సారించాలన్న మేయర్ లోతట్టు ప్రాంతాల ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా అప్రమత్తం చేయాలని సూచించారు. G H M C commissioner R V Karnan control రూమ్ను సందర్శించి సహాయక చర్యలు సమీక్షించారు. భారీ వర్షంతో దాదాపు నలభై మూడు ఫీడర్లలో సమస్యలు ఏర్పడి విద్యుత్కు తీవ్ర అంతరాయం ఏర్పడిందని టీజీఎస్పీ డీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫారూఖీ చెప్పారు. కరెంటు నిలిచిన చోట సరఫరా అయ్యే వరకు సిబ్బంది ఉపేక్షించవద్దని ఆదేశించారు. భారీ వర్షాల దృష్ట్యా ప్రజల సౌకర్యార్థం యంత్రాంగం టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేసింది. వరద సాయానికి G H M C, D R F, Hydraa control room నెంబర్లను సంప్రదించాలని ఉన్నతాధికారులు సూచించారు.